సీజనల్ వ్యాధులపై అప్రమత్తంగా ఉండాలని రేణిగుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ చత్ర ప్రకాష్ రెడ్డి తెలిపారు. ఇటువంటి కాలంలో చికెన్ గున్యా, డెంగ్యూ వ్యాధి విజృంభిస్తుందన్నారు. దానికి తోడు మలేరియా వ్యాధి కూడా ఇటీవల వ్యాపిస్తుందన్నారు. చికెన్ గున్యా, డెంగ్యూ వ్యాధి మంచినీటిలో లార్వాలు ఉత్పత్తి అవుతాయన్నారు. మలేరియా మురికి నీటిలో దోమలు ఉత్పత్తి అయి క్యూలెక్స్ దోమ కుట్టడం వల్ల ఈ వ్యాధి వస్తుందన్నారు. ఇంటి పరిసర ప్రాంతాల్లో మురికి నీరు నిల్వ ఉండకుండా చూసుకోవడంతో పాటు వ్యాధులు వ్యాపించకముందే ఎప్పటికప్పుడు పంచాయతీ అధికారులకు తెలియజేసి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరారు. ఇటీవల కాలంలో ఫ్లూ జ్వరాలు వస్తున్నాయని, వాటికి భయపడాల్సిన పని లేదని, వేడి నీళ్ళు ఎక్కువగా తీసుకోవడంతో పాటు ఐస్ క్రీమ్ లాంటివి తీసుకోకుండా ఉండాలని సూచించారు. జ్వరము, దగ్గు ఉంటే అలాంటి వారి దగ్గర ఆరు అడుగులు దూరంగా ఉండడంతో పాటు మాస్క్ లాంటివి ధరిస్తే ఎంతగానో ఉపయోగం ఉంటుందన్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో అన్ని రకాల మందులు అందుబాటులో ఉన్నాయని, దానికి తోడు అన్ని రకాల వైద్య పరీక్షలు ఉచితంగా చేయడం జరుగుతుందన్నారు. డెంగ్యూ లాంటి జ్వరాలకు పరీక్షలు నిర్వహించి యాభై వేల వరకు ప్లేట్లెట్స్ తగ్గినా కూడా వారికి మెరుగైన వైద్యం అందించడంతో పాటు వారికి పరీక్షలు ప్రభుత్వంలో నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్లి వేలకు వేలు లక్ష రూపాయలు ఖర్చు చేసుకోవాల్సిన అవసరం లేదన్నారు. ప్రతి ఒక్కరూ వ్యాధులపై అవగాహన కలిగి ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు.
నా పేరు డాక్టర్ టి చంద్రప్రకాష్ రెడ్డి. నేను రేణిగుంట మండల వైద్య అధికారిని. ఈ రోజులలో మనకి ఈ సీజనల్ డిసీజెస్ మెయిన్ ఎక్కువ అవుతూ ఉన్నాయి, మన ఎక్కువగా చూస్తున్నాము. ఇందులో మెయిన్గా ఇప్పట్లో చికెన్ గునియా, డెంగ్యూ ఇవి ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. ప్లస్ ఈ వీటితో పాటు ఈ అంటే ఇంకా మలేరియా కూడా స్టార్ట్ అవుతుందని మన పేపర్లలో చూస్తున్నాము. ఈ డెంగ్యూ, ఈ చికెన్ గునియా మాత్రము మెయిన్ ఏంటంటే మంచి నీటి లార్వా, మంచి నీటిలోనే లార్వాలు ఉత్పత్తి చేస్తాయి. అవి only evening time and morning time మాత్రమే దోమలు మనల్ని కుడతాయి, ఆ దోమల ద్వారా వస్తాయి. మన అందరూ ఇండ్లలో డొమెస్టిక్ లెవెల్ అంటే ఇంటి లోపల ఈ అంటే చిన్న చిన్న వస్తువులలో నీళ్లు వారం రోజులు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. టైర్లు కానీ, చిప్పలు ఎగ్జాంపుల్ ఏదన్నా ప్లేట్లు, ఈ కప్పులలో ice cream, even ice cream కప్పుల్లో కూడా ఈ వారం రోజులు నీళ్ళు ఉంటే గుడ్డు పోయి పెట్టేదానికి ఉంటుంది. అంటే మంచి నీళ్ళల్లో మాత్రమే ఆ లార్వాలు ఉత్పత్తి అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ డెంగ్యూ, చికెన్ గున్యా రాకూడదు అనుకుంటే మన ఇంటి మన ఇంట్లో మెయిన్ మన ఇంటి ఇంటి సరౌండింగ్లో వర్షం నీళ్ళు కానీ ఏదైనా కానీ డొమెస్టిక్ లెవెల్లో మనము కంప్లీట్గా పోసేయాలి. అంటే వారం రోజుల తర్వాత నీళ్లు వాడకూడదు అనేది ఒకటి పెట్టుకుని, అందుకే మన మన యొక్క గవర్నమెంట్ ఫ్రైడే డ్రై డే కార్యక్రమాన్ని పెట్టింది. అంటే ఎవ్రీ ఫ్రైడే అంటే వారానికి ఒక రోజు, ఫ్రైడే రోజు ఎంటైర్ మన ఇంట్లో ఉండే వస్తువులన్నింటినీ మనము దాంట్లో నిల్వ ఉండే వాటన్నిటిని మనం బయట పోసామని చెప్పి గవర్నమెంట్ మనకి ఫ్రైడే డ్రై డే అనే ఒక కార్యక్రమాన్ని పెట్టింది. మీరు దయచేసి అందరి ఇళ్లలో కూడా ఇలాంటి నిల్వ ఉండే నీళ్ళు నిల్వ వారానికి మించి నీళ్ళు నిల్వకుండా ఉండ చూసుకుంటే మన ఇంట్లో ఈ అంటే ఎడిస్ దోమలు అంటే పెద్దవి కనపడతా ఉంటాయి, అవి లేకుండా ఉంటాయి. ఈ చికెన్ మళ్ళా ఇవి మలేరియా అనేది ఈ అంటే డస్ట్ వాటర్లలో, ఈ డ్రైనేజ్ వాటర్లలో మలేరియా అంటే చెడు వాటర్లలో మాత్రమే అది గుడ్లు పెడుతుంది. మలేరియా కానీ క్యూలెక్స్ క్యూలెక్స్ దోమలు అంటే ఫైలేరియాకి అలాంటి వాటిని మనం మన యొక్క పంచాయతీ అధికారులు మరియు మన యొక్క శానిటరీ అధికారు శానిటరీ అధికారులు కానీ చెప్పి అవి క్లీన్ చేయించుకుంటా ఉంటే మనకి ఈ మలేరియా డెంగ్యూల మీద ఖర్చు భారం అన్ని తగ్గుతుంది. ప్లస్ రాకుండా ఉంటాయి. ఏమైనా ఇప్పుడు మనం ఒక డెంగ్యూ కేసు వచ్చింది అనుకోండి, దానికి వారం రోజులు ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన స్థితి వస్తుంది. ప్లేట్లెట్ తగ్గిందా దానికి మనం ఎంతో ఖర్చు పెట్టాలి, దాదాపులో ఫైవ్ ల్యాక్స్ సిక్స్ ల్యాక్స్ వరకు కూడా ఇప్పుడు ఖర్చు అవుతా ఉన్నది హాస్పిటల్స్ బట్టి. కాబట్టి మనం దాన్ని వీలైన కాడికి మనం మన చేతుల్లో ఉండేది కాబట్టి మనం దాన్ని నిర్మూలించుకోగలగాలని నేను కోరుకుంటున్నాను. ఇంక ఈ ఫ్లూస్ ఉంటాయి, ఈ వర్షాకాలం వస్తుంది కాబట్టి ఫ్లూ ఫీవర్స్ అనేసి మనకి ఫ్లూ ఫీవర్స్ ఎక్కువ వస్తుంటాయి. ఈ ఫ్లూ ఫీవర్స్ ని మెయిన్ హాట్ వాటర్ బాగా తీసుకోవడం వల్ల కొంచెం వేడి నీళ్ళు ప్లస్ ఈ యొక్క ఏది మనకి ఎక్కడ బయట కానీ కూల్ కూల్ గా ఉండేటివి ఐస్ క్రీములు కానీ ఎగ్జాంపుల్ అలాంటి వాటిని వీలైన కాడికి చలికాలం అవాయిడ్ చేయాలి కూల్ వాటర్ని. ఇంకా ఏదన్నా అయితే ఈ ఒక మనిషిని ఒకరికి జ్వరం ఉందా, దగ్గు జలుబు జ్వరం ఉందా, వీలైన కాడికి ఆరు అడుగుల దూరంలో ఒక బాగా ఆరు అడుగుల దూరంలో మెయింటైన్ చేస్తే మనకి రాకుండా ఉంటుంది. వచ్చిన వాళ్ళకి మాస్క్ అలాంటివి వాడితే మిగతా వాళ్ళకి రాకుండా కూడా స్ప్రెడ్ చేయడం ఆపచ్చు ఈ ఫ్లూ వైరస్ని. అంటే కరోనా అలాంటివి కూడా ఫ్లూ వైరస్సే. ఇలా ఇన్ఫ్లుయెంజా ఇలాంటివన్నీ కూడా కొత్తగా ఫ్లూస్ వస్తూ ఉంటాయి. అంటే ప్రతి ఎవ్రీ మంత్ ఫ్లూస్ అనేది కామన్ గా ఈ క్లైమేట్ బట్టి వస్తుంటాయి. వాటిని కూడా వీలైన కాడికి ఐసోలేషన్, ఒక పేషెంట్కి వచ్చింది వాడిని కొంచెం ఐలో ఐసోలేషన్ చేస్తే ఇళ్ళల్లో ఇంకెవరికి రాకుండా ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ ఇలాంటి నివారించే పద్ధతుల్ని మనము ఇది చేసుకోవచ్చు. ఒక జబ్బు వచ్చినాక మళ్ళా మేము వాటి మీద మనకు గవర్నమెంట్ లో అన్ని రకాల వైద్యాలు వైద్య సేవలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మనకి టెస్టులు కూడా అన్ని ఉన్నాయి, అన్ని రకాలుగా. ఈవెన్ డెంగ్యూ టెస్ట్ కానీ సంబంధించిన దానికి కానీ ప్లేట్లెట్ కౌంట్లు కానీ ప్రతి ఒక్క పిహెచ్సిలోనూ ప్రతి ఒక్క మండలంలోనూ ఉన్నాయి. కాబట్టి ఎవరు ఇది కాబట్టి ఎవ్రీ ఆల్టర్నేట్ డే అంటే ఈ రోజు చేసుకుంటే రేపు ఎల్లుండి ప్లేట్లెట్ కౌంట్ అట్లా చేస్తాము. ఒకవేళ ప్లేట్లెట్ కౌంట్ మినిమం యాభై వేల వరకు వచ్చినా కానీ రికవర్ అయ్యే ఛాన్సెస్ ఈజీగా ఉంటుంది. లిక్విడ్స్ బాగా తీసుకోవడము, ఓఆర్ఎస్ అలాంటి బాగా తాగడము, ఏ అంటే వైరల్ ఫీవర్లలో హై డీహైడ్రేషన్ కాకుండా అంటే నీళ్లు బాగా తాగుతా, డీహైడ్రేషన్ అంటే లిక్విడ్స్ బాగా తీసుకుంటా ఉంటే ఫీవర్ ఎక్కువ వస్తుంటుంది. One naught two one naught three టెంపరేచర్లు వస్తూ ఉంటాయి కాబట్టి మనకి డీహైడ్రేషన్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అది రాకుండా మనము వాటర్ ఫుల్ తీసుకుంటా ఉంటే డీహైడ్రేషన్ కొంచెం వరకు కవర్ అయిందంటే ఆటోమేటిక్గా మన బాడీనే దాని యొక్క రెస్పాన్స్ వచ్చేస్తుంది మన బాడీ. కాబట్టి అందరూ దాని గురించి భయపడకుండా ఫస్ట్ నివారణ చర్యలకి ఏ వారంలో మన ఇంట్లో ఉండే వస్తువులు అన్నిట్లో ఏదైనా అంటే ఏ ఫ్రిడ్జ్లు కానీ ఈ ఎయిర్ కూలర్లు కానీ, టైర్లు కానీ, కప్పులు కానీ, ప్లాస్టిక్ ఏమైనా బయట పెట్టిన నీళ్ళ తొట్లల్లో తొట్టులు కానీ, అంటే సంపులు, ఇలాంటి వాటిని అంతా వారానికి ఒక రోజు మీ ఇంట్లో ఉండేటువంటి క్లీన్ చేసేయండి. అప్పుడు దోమలు, డెంగ్యూ, మళ్ళీ డెంగ్యూ, చికెన్ గున్యా జబ్బులు రాకుండా ఉంటాయి. చికెన్ గున్యా అయితే కొంతమందికి వచ్చిందంటే పాపం నెలల తరబడి కీళ్ళ నొప్పులు, కీళ్ళ వాతాలు ఉన్నాయి. కాబట్టి మీరు దయచేసి అందరూ ఇలాంటి పాటిస్తారనేసి నేను కోరుకుంటున్నాను మా మెడికల్ డిపార్ట్మెంట్ తరఫున.